సర్వస్వరూపే సర్వేష్యే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. ఇవాళ వీడియో వచ్చేసి నగునూరు దుర్గా భవాని అమ్మవారి సన్నిధానంలో జరిగిన ఫలపంచామృత అభిషేకం అండి. లాస్ట్ శుక్రవారాన్ని పురస్కరించుకొని అమ్మవారికి ఫలపంచామృత అభిషేకాలు చాలా ఘనంగా జరిగాయండి. శ్రావణ మాసం ఇట్టే అయిపోయిందండి, ఇంత తొందరగా గడిచింది కదా. నిజంగా ఈ శ్రావణ మాసం మొత్తం అమ్మవారిని ఎంత ఘనంగా కొలుచుకున్నారంటే టెంపుల్లో అంత ఘనంగా కొలుచుకున్నారండి. సో ఉపాలయాలు ఉంటాయి కదండి, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శివుడు, వీళ్ళని కూడా అసలు ఎంత ఘనంగా జరుపుకున్నారో ప్రతి పండగని. సంకటహర చతుర్దశని కానీ, సుబ్రహ్మణ్య స్వామిది, ఇలా శివాలయంలో శివుణ్ణి చూసిండ్రా, స్వామివారిని ఎంత ముద్దుగా అలంకరించుకున్నారు. నాకైతే శివుడు అన్న అమ్మవారన్న ఒక ప్రత్యేకమైన ఏంటంటారు, అసలు అమ్మవారిని శివయ్య చూస్తుంటే నాకు మనసు ఒకలాగా ఉంటుందండి. అసలు ఎంత బాగా అనిపిస్తుందో తెలుసా. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా కృతికా నక్షత్రం పూజ అని చేసుకుంటారండి మంగళవారం గిట్ట వస్తే. అది కూడా చాలా ఘనంగా జరుగుతుందండి మా నగునూరు అమ్మవారి సన్నిధానంలోనైతే. కానీ ఈ శ్రావణ మాసం మాత్రం చాలా విశేషంగా ఘనంగా జరుపుకున్నారు. అమ్మవారికి ఫలపంచామృత అభిషేకము ఇలా పసుపు కుంకుమతో అభిషేకం చేస్తుంటే చూడడం నిజంగా రెండు కళ్ళు సరిపోవండి. ఇదిగోండి పాలతోని పసుపు కుంకుమతోని నిజంగా ఇలాంటి అదృష్టం చూడడం కూడా ఒక అదృష్టమేనండి. ఎందుకంటే మనం వెళ్ళి చూడకున్నా ఇలా చూస్తున్నాం చూసారా, ఇది కూడా మనకు దేవుడిచ్చిన వరంగానే భావించాలి. ఎందుకంటే మనం చూడాలన్నప్పుడు ఏం చూడలేమండి. సో అంత దూరం వెళ్ళి టైం స్పెండ్ చేసుకుని అంత పొద్దున చూడడం అంటే కొంచెం ఇబ్బంది. అంతెందుకు నేనే వెళ్ళలేదండి ఇప్పటివరకు దర్శనానికి, అసలు వీలు పడట్లేదు అమ్మవారిని. కాకపోతే అమ్మవారు నాకు డైలీ దర్శనం ఇస్తుందండి మార్నింగ్. ఇదిగోండి తేనెతోని ఇలా చూడడం మాత్రం ఎంతమంది ఎంత అదృష్టం చేసుకుంటో కానీ ఈ అమ్మవారిని ఇలా అభిషేకంలో చూడలేమండి. ఏదైనా పాపపుణ్యాలు ఏమైనా ఉంటే అభిషేకం చేస్తూ ఉంటే చూస్తే కూడా పోతాయటండి, నేను విన్నానన్నమాట. సో అందుకనేనేమో అమ్మ ఇలా దర్శనమిస్తుంది. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అమ్మవారిని ఇలా అభిషేకంలో చూస్తుంటే మటుకు. మీకు విషయం తెలుసా, శ్రావణ మాసం మొత్తంలో ఒకలా ఉన్నారు అమ్మవారు, ఇవాల్టి అలంకరణలో మాత్రము చాలా బాగున్నారండి. మామూలుగా అభిషేకం అంటే మనం ఏంటంటే పాలతోనో అలా చూస్తుంటాము, కాకపోతే ఇక్కడ ఫలపంచామృతాలతో చేస్తున్నారు చూసారా, నాకు చాలా బాగా అనిపించిందండి. కాకపోతే ఆ తీర్థప్రసాదం మిస్ అయ్యామే అన్న ఒక బాధ తప్ప వేరే ఏ బాధ లేదండి. అమ్మవారిని ఇలా చూడండి తేనెలో చూస్తుంటే అసలు అసలు వర్ణనాతీతం అండి మాటలు అమ్మవారు చూస్తుంటే మట్టుకు. నిజంగా దానిమ్మ గింజలతో అండి, తేనెతో దానిమ్మ గింజలతో నిజంగా ఆ ప్రసాదం స్వీకరించిన వాళ్ళు ఎంత అదృష్టవంతులో అండి. మనం చూసినందుకు ఒక అదృష్టము, ఆ ప్రసాదం తీసుకున్నందుకు ఏదైనా మనం ఎంత పుణ్యం చేస్తే అంతే దక్కుతుందండి. మనం చేసిన పుణ్యానికి ఇదిగోండి ఇలా వీడియో చూస్తున్నాము, అక్కడ ఎంతమంది ఎంత పుణ్యం చేశారు, అక్కడ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. సో ఏదైనా మన తలరాతను బట్టే ఉంటుందండి. మనకు ఒకటి దక్కాలన్నా దక్కకపోవాలన్నా, ఎందుకంటే కావాలని వెళ్తే ఏదీ దక్కదండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం పూజటప్పుడు అయిన తర్వాత వెళ్తాం, కాకపోతే మనకు ప్రసాదం దొరుకుతుంది. ఆ సాయంత్రం వెళ్ళినా కానీ ప్రసాదం ఉండదండి. ఆ పొద్దున చేసుకున్నా కానీ మనకంటూ ఏదైనా రాసి పెట్టి ఉంటే మటుకు ఖచ్చితంగా మన కోసం ఉంటుంది. మనకి ఇది ఇలా రాసిందనమాట. ఇలా అమ్మవారిని ఫలపంచామృత అభిషేకాలతో అమ్మవారిని చూడడం మన నుసటి మీద రాసింది కాబట్టి మనం ఇలా చూస్తున్నామండి. ఏదైనా దైవేచ్ఛ ఉంటుంది. అందులో అమ్మవారి కరుణా కటాక్షం ఉంటేనే తప్ప మనం ఏది చూడలేము, ఏది చెప్పలేము, ఏది అనలేము. మనను ఎవరైనా ఒక మాట అన్నా కానీ అది అమ్మవారు అనిపించిందనే భావించాలి అని అయ్యో నన్ను అన్నారే అని బాధపడకూడదండి. ఎందుకంటే రాను రాను ఇది అమ్మవారి ధ్యాసలో వెళ్తున్నప్పుడు ఇలాంటి మోటివేషన్ మాటలు నా అంతట నేనే మాట్లాడేసుకుంటున్నాను అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా అన్నారనుకోండి, సరేలే నా తప్పేదైనా ఉందేమో అని అలా పక్కకి వెళ్ళిపోతున్నాను తప్ప ఇక గొడవలు పెట్టుకుంటే పెద్ద గొడవలు అవుతాయండి ఒక్కొక్కరితోని. నిజంగా అమ్మవారి ధ్యాసలో ఉంటే మన మైండ్ అసలు మొత్తం మోటివేట్ అయిపోతుందండి. ఏదైనా ఖచ్చితంగా మనము ఒక దేవతా ఆరాధనలో ఉండాలండి. అది అమ్మవారు, అయ్యవారు, శివుడు, సుబ్రహ్మణ్య స్వామి. ఎందుకంటే మన లైఫ్కి గైడ్ అనేవారు ఒకరు ఉండాలండి. వాళ్ళు చెప్పిన పద్ధతిలో మనం వెళ్తే మన లైఫ్ సుఖ సంతోషాలతో నిండి ఉంటుందండి. అలా అని చెడు వాళ్ళ సహవాసం ఎప్పుడు చేయొద్దండి. ఎవరైతే మన మంచి కోరుతారో, ఎవరైతే మన కోసం మంచి చెప్పుతారో వాళ్ళ చెప్పు చేతల్లో మనం ఉండాలి తప్ప మనల్ని స్పాయిల్ చేసే వారి చేతుల్లో మాత్రం అస్సలు ఉండకూడదండి. మెయిన్ అదే గైడ్ అంటే ఒక మంచి గైడ్లా ఉండాలి కానీ మన ఫ్యూచర్ని స్పాయిల్ చేసే గైడ్లను మట్టుకు ఎప్పుడూ ఫాలో అవ్వద్దండి. సో ఇదిగోండి అమ్మవారు పసుపు అనుకుంటున్నాను, పసుపు గంధంలో మట్టుకు నిజంగా నాకైతే ప్రాణం పోయిందండి. అక్కడ కూర్చున్న వాళ్ళు, చూసిన వాళ్ళు ఎంత అదృష్టవంతులు అండి. అమ్మవారిని అలా దగ్గరుండి చూసే వాళ్ళనైతే నిజంగా దేనికైనా అదృష్టం ఉండాలండి. మన అదృష్టం ఏంటి అనుకొని మనం భావించాలి తప్ప అయ్యో అమ్మవారు నన్ను అక్కడ తీసుకెళ్ళలేదని బాధపడకూడదు. ఎందుకంటే తను మనకి ఇలాంటి ఒక ఆఫర్ ఇచ్చింది కదా, మనం ఇలా చూడడము, అమ్మవారిని ఇలా దర్శనం చేసుకోవడము, అమ్మవారిని ఇలా ప్రసన్నం చేసుకోవడము నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం అందరు సెలబ్రేట్ చేసుకున్నారా అండి? నేను మాత్రం అసలు చాలా ఘనంగా చేసుకున్నానండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి నాకు కుంకుమలో చాలా ఇష్టం అండి అమ్మవారిని చూడడం. ఇదిగోండి కుంకుమలో నా ప్రాణమంతా పోతుంది చూసారా, ఎంత బాగుంది అమ్మవారి కుంకుమలో.
ఎర్ర కుంకుమలో రక్తవర్ణంలో అది దుర్గా అమ్మవారు. నిజంగా అమ్మవారు చూస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. నిజంగా అనిపించింది ఒక్కసారన్నా వెళ్ళి అమ్మవారి నిజరూప దర్శనం చేసుకోవాలని ఒక కోరిక అండి. సో అమ్మవారి ఎప్పుడు ఆజ్ఞిస్తుందో అప్పుడు వెళ్తాను అని అనుకుంటున్నాను అండి. ఇదిగోండి అయ్యగారు పెట్టేది వట్టివేరు అంటారండి. ఈ మధ్యన వట్టివేరు దండలు కూడా వస్తున్నాయండి. అది దాదాపు నేను ఒక ఆన్లైన్లో చూశాను. మన లవంగం యాలకుల దండలు అయితే ఎవరైతే ప్రిపేర్ చేస్తారో డ్రై ఫ్రూట్స్ దండలు, వాళ్ళ దగ్గరే వట్టివేరు కూడా దండలు ప్రిపేర్ చేసిస్తున్నారు. ఈ వట్టివేరు ఏంటంటే మంచి వాసన వస్తుందండి, సుగంధ పరిమళం అన్నమాట వట్టివేరు. ఇది ఎప్పుడైతే మనం ఇంటి ముందర కలశం పెట్టుకుంటాం చూసారా, ఆ కలశంలో కూడా ఈ వట్టివేరు వేసి పచ్చకర్పూరం వేసి పెట్టుకుంటే అమ్మవారి లక్ష్మీ అమ్మవారు ఇంట్లోకి వస్తుంది అని అంటారనమాట. ఎక్కడైతే పరిమళ సుగంధాల ద్రవ్యాలతో ఆ ఇల్లు కలకలలాడుతుందో అప్పుడు అమ్మవారు వస్తుంది అని అంటారు. సో ఈ వట్టివేరు కూడా దానికి సంబంధించిందే అండి. అమ్మవారికి చూసారా వట్టివేరుతో పూజ చేసి ఇదిగోండి హారతిస్తున్నారు. తీసుకోండి అందరు హారతి, నేను కూడా తీసుకున్నాను. సో వట్టివేరుతోని అమ్మవారికి మొత్తం సుగంధ ద్రవ్యాలు, ఫల పంచామృతాలతో అభిషేకం. ఇదిగోండి అయిపోయిన తర్వాత అమ్మవారు చూసారా, నేను చెప్పానా మీకు స్టార్టింగ్లోనే ఎంత బాగున్నారు అమ్మవారు అంటే నిజంగా చూడడానికి రెండు కళ్ళు కాదండి, ఒక 10,000 వేల కళ్ళు కావాలండి అమ్మవారిని. ఏమంటారు, సృష్టి స్థితి లయకారిణి అన్నట్టు అసలు నిజంగా నాకైతే అమ్మవారు చూస్తుంటే ఎంత ఘనంగా అనిపిస్తుంది చూసారా. అమ్మవారి ముఖ వర్చస్సు, అమ్మవారికి ఉన్న ఫేస్కున్న దాన్ని ఏమంటారు పసుపు, ఆ కిరీటము, ఆ జ్యువెలరీ, అమ్మవారి రెడ్ శారీ, పువ్వులైతే నిజంగా ఆ పూలల్లో అమ్మవారు ఒక పువ్వులా ఉందండి. అమ్మవారు ఆ చామంతి పూలు, ఆ ఎర్ర పూలు, ఆ గులాబీ పూలు, ఆ పూలల్లో అమ్మవారు ఒక కమలం పువ్వులా ఎంత బాగున్నారు నిజంగా. చూడడానికి నాకు రెండు కళ్ళు సరిపోలేదండి నిజంగా. నా ఫోన్ ఏంటంటే ఓవర్లోడ్ అయిపోతుందండి, ఖచ్చితంగా వీడియోలు డిలీట్ చేయాల్సి వస్తుంది. అమ్మవారి వీడియో డిలీట్ చేసినప్పుడు చాలా మస్తు బాధ అవుతుంది. అయినా కానీ ఇక యూట్యూబ్లో, ఫేస్బుక్లో, దాంట్లో దీంట్లో పెడుతున్నాను కదా అని చెప్పేసి ఒక సంతృప్తి అయితే చెందుతున్నాను. కానీ అమ్మవారి మట్టుకు వీడియోస్ డిలీట్ చేయడం అనేది నాకు కొంచెం బాధాకరంగా అనిపిస్తుందండి. ఎందుకంటే స్పేస్ సరిపోవట్లేదండి ఫోన్లో. ఇదిగోండి అమ్మవారికి విశేష హారతులు ఉంటాయండి. ఏకహారతి, పంచహారతి, అలా నాగహారతి, ఇలా వివిధ రకాల హారతులతో అమ్మవారికి చూసారా అమ్మవారు చూడండి, అమ్మవారు చూడండి ఎంత బాగున్నారు చూసారా. నాకైతే చూడండి అమ్మవారి కళ్ళు మననే చూస్తూ, మనతోనే మాట్లాడుతూ, మనం చూస్తూ నవ్వుతూ, ఇలా ఎన్ని రకాలుగా ఊహించుకోవచ్చు అమ్మవారి మొహం చూస్తుంటే. నాకైతే నిజంగా అలా అనిపిస్తుందండి. ఇదిగోండి జనాలు మటుకు చాలానే మంది వచ్చారండి. ఇలా అభిషేకం తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి ఇదిగోండి అమ్మ బాబాయ్ ఎంతమంది జనాలు వచ్చారో నిజంగా వాళ్ళందరూ చాలా అదృష్టవంతులండి. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో అమ్మవారి అభిషేకం చూస్తున్నారు, అమ్మవారి హారతి తీసుకుంటున్నారు, అమ్మవారి తీర్థప్రసాదం తీసుకుంటున్నారు. ఆ అమ్మ కరుణించి మనని కూడా అక్కడికి రప్పించుకొని అమ్మవారి కరుణ కృపకు కటాక్షాలు మనకి ఇవ్వాలని భావిస్తున్నానండి. ఇదండి ఇదిగోండి అమ్మవారు మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా ఉన్నారండి. నిజంగా అమ్మవారు చూస్తుంటే నాకైతే ఆకలి కాదు కదా, అసలు ఏమీ అనిపించదండి. అలా లీలమైపోతాను అమ్మవారి రూపంలో. నాకు శివయ్య కూడా చాలా బాగా నచ్చాడండి. సో ఇదండి ఇవాళ వీడియో. లాస్ట్ శుక్రవారం శ్రావణం అయిపోయిందండి. ఇక కార్తీక మాసం వస్తుంది. ఆ మాసంలో కూడా విశేషంగా పూజలు ఉంటాయండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. ఇదిగోండి మా అమ్మవారిని ఇలా అన్ని రకాల ఫోటోల్లో, అన్ని రకాల అభిషేకాల్లో, అన్ని రకాల ఫోటోల్లో ఇలా చూస్తుంటే మటుకు మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నిజంగా జీవితంలో ఏం కష్టాలు లేవనిపిస్తుందండి అమ్మవారి వీడియో చూసి ఎడిటింగ్ చేస్తుంటే మటుకు. నిజంగా చూసిన వాళ్ళకి మీకు అలా అనిపిస్తుందా అండి? నాకైతే నిజంగా అలా అనిపిస్తుందండి. అసలు ఏ ప్రాబ్లమ్స్ లేవు, ఇక అమ్మ దయలో అమ్మ ఒడిలో ఉన్నట్టే అనిపిస్తుందండి అమ్మవారి వీడియోలో ఎడిట్ చేస్తుంటే మట్టుకు. సో thanks అండి, thanks for watching.